Tirupati నగరంలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని Tirupati నియోజకవర్గ election returning officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలియజేశారు.
Tirupati అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో బుధవారం తిరుపతి రిటర్నింగ్ ఆఫీసర్ అదితి సింగ్ మీడియాతో మాట్లాడుతూ మే 13న జరిగే పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. Tirupati అసెంబ్లీ నియోజకవర్గంలో మంగళవారం వరకు ఎన్నికల డ్యూటీ ఓటర్లు 3545 మంది, ఎమర్జెన్సీ సర్వీసుల ఓటర్లు 99 మంది పోస్టల్ బ్యాలెట్ను, 84 మంది ఇంటి వద్దనే తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని, బుధవారం కూడా మరికొంతమంది పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోనున్నట్లు ఆర్ఓ తెలియజేశారు. మే 13వ తేదీ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. Tirupati అసెంబ్లీ నియోజకవర్గంలో 3,02,503 మంది ఓటర్లు ఉన్నారని, ఇందులో 1,52,622 మంది స్త్రీలు, 1,49,846 మంది పురుషులు, ఇతరులు 35 మంది ఓటర్లుగా ఉన్నారని ఆర్ఓ అదితి సింగ్ తెలియజేశారు. Tirupati అసెంబ్లీ పరిధిలో మొత్తం 274 పోలింగ్ బూత్లు ఉన్నాయని, 323 మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు, 314 మంది ఏపీఓలుగా, 1231 మంది ఓపీఓలుగా పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వహిస్తారని, అదేవిధంగా 128 మంది మైక్రో అబ్జర్వర్లుగా విధులు నిర్వహిస్తారని తెలిపారు. 274 పోలింగ్ కేంద్రాల్లోనూ వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని, పోలింగ్ కేంద్రంలోనూ బయట కూడా వీడియోలు చిత్రీకరించడం జరుగుతుందన్నారు. పోలింగ్ కేంద్రాల్లో షామియానాలు, త్రాగునీరు, లైటింగ్, ర్యాంపులు, వీల్చైర్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో భద్రతా సిబ్బంది విధుల్లో ఉంటారని, అవాంఛనీయ ఘటనలు ఎక్కడైనా ఎదురైతే చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, ఓటర్లు తమ గుర్తింపు కార్డులతో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని Tirupati నియోజకవర్గం election returning officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలియజేశారు.
సో పోస్టల్ బ్యాలెట్ ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది. ఫెసిలిటేషన్ సెంటర్ ఎస్వి ఆర్ట్స్ కాలేజ్లో ఎవరైతే ఫామ్ 12 ఫిల్ చేయలేదో ఇప్పుడు వరకు కూడా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఎస్వి ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి అక్కడ ఫామ్ ఫిల్ చేసి అక్కడే వాళ్ళ ఓట్ హక్కు వినియోగించవచ్చు. So this is regarding postal ballot. Then మన 13 మే యాక్చువల్ పోల్ డేకి సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నాము. So each and every polling స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్లో ర్యాంప్స్ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్, మనకి టోటల్ 274 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 267 polling stations plus 7 auxiliary polling stations. So ఎక్కడ ఎక్కడ 1500 కౌంట్ ఆఫ్ ఓటర్స్ దాటింది అక్కడ అక్కడ ఇంకా ఒక additional auxiliary polling station as per ECI guidelines మనం ఏర్పాటు చేస్తున్నాము. సో టోటల్ ఫైనల్ కౌంట్ 274 వస్తుంది. ఈ 274 పోలింగ్ స్టేషన్ 109 లొకేషన్స్లో ఉన్నాయి. సో ఒక్కొక్క లొకేషన్లో మల్టిపుల్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి కాబట్టి టోటల్ లొకేషన్స్ are 109. 109 లొకేషన్స్లో 274 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఈ అన్ని లొకేషన్స్లో ఈచ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ర్యాంప్స్ అన్ని చోట్ల ఆల్రెడీ ఏర్పాటు చేసాము. ఇప్పుడు షామియానా వేయడం, water, drinking water facility, toilets, adequate lighting, fans, ఇది అన్నీ కూడా, queue management, health medical camp కూడా అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.